ఓం గంగడవదనమ ఐం సరస్వతి సరస్వత్యేనమ శ్రీమాత్రే నమో నమ ఆపదర్తం దాతరం సర్వంపదం లోకాభిరామం శ్రీరామం భూయోయో నమాం శ్రీరామ రామ రామీ రమే రానోరే సహస్రనామ్యం రామనామ నామరానని జయ గురుదత్త్రియ నమ నమో భగవతి మేధా దక్షిణభక్తి మహ్యం మేదాం ప్రజ్ఞం ప్రయచ్చస్వాహ జయ గురుదే నోం నమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణ పరంగుషే నమో క్రీం క్రీం మహాకాళికాయ నమోం యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి శర్మ మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా భూచారత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి ఇటువంటి ఫలితాలు అంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృత్తికి రాసులు సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక అనేది ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వారికి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది చూసుకుంటే గోచారచ గ్రహాల యొక్క స్థితిగతి కలీక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శ్రీశ్వరుడు సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశ చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పునే జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ఉంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియుగ తోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వారికి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగలతోటి అష్టేశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వారు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వారి యొక్క భ్రమణం అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతిక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజగంతో తీస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికృతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మురమంత సహితంగా యజ్ఞాధిక్రతలైనా కానీ రుద్ర హోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పార్శ్వత హోమం త్రయంబకేశ్వర పార్శ్వత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఎటువంటి వ్యాపారాలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి యోగం స్థితించాలి అన్నారు రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్నారు లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేరు మలమంతా సహితంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన మహర్తల్లో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించ కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర కర్కాటక రాశి జాతకులకంతా కూడా ఈ యొక్క నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పుడు వృత్తి రాశిలో సంచారం చేయడం మరియు రవిమంగళ యోగం అంతా కూడా సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకోవడం జరుగుతుంది కర్కాటక రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా వచ్చే స్థానంలో సంచారం జరుగుతుంది విపరీత రాజయోగానికి కారణమవుతుంది విపరీతంగా విపరీతంగా మీకంతా కూడా లాభాలు కలిగించడానికి ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి బృహస్పతి మార్పు రాశిలో సంచారం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి లాభాలు కలిగించడానికి డిసెంబర్ ఐదో తారీఖు దాకా మీకంతా కూడా లాభాలు వెరించడానికి ఆస్కారం ఉంటుంది కూడా దత్తాత్రేయ స్మరణ చేసుకోవడం దత్తాత్రేయ మాత్రైన మాత్రమే సంతుష్టాయన మహానామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం దత్తాత్రేయుడి యొక్క ప్రధానంగా చరిత్ర కూడా దత్తాత్రేయ చరిత్ర కూడా ప్రతినిత్యం కూడా చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది వివాహాన్ని శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సంఘంలో గౌరవం పెరగడానికి మీకంతా కూడా అష్టైశ్వర్య యోగము లక్ష్మీ కుబేర యోగం అంతా కూడా ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటీ రంగంలో వాళ్ళకు కూడా మాసాంతంలో ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు తర్వాత మీకంతా కూడా మంచి ఆవర్స్ సిద్ధించడానికి ఈ యొక్క బృహస్పతి మార్పు మరియు అంగార మార్పు హృయమంగళ యోగంలో అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు రాజశ్యామల యజ్ఞాతికృత చేర్చుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోషం నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది అస్తైవ్వర్యోగం ఆకస్మిక దల్లాభం చడానికి రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అప్పుల బాధలతో బాధపడేవారు అంగారు కూడా ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు సుబ్రహ్మణ్య శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ధార్నిమ పళ్లను దానం చేయడం ఎర్రటి వస్త్రాన్ని దానం చేయడం కందిపప్పును దానం చేయడం వల్ల ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకి విశేషమైన పుణ్యయోగం తీసుకుంది అఖండమైన పుణ్యయోగం తీసుకుంది కావున పూర్వ జన్మ కృతం వ్యాధి రూప పీడిత అని చెప్పేసి అంటారు అనంతమైన పుణ్యప్రీతం పొందడానికి ఈ కార్తీక మాసంలో దీపారాధన చేయడం దీపదానం చేయడం శాలిగ్రామ దానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం తీస్తుంది దోష నివారణ కలుగుతుంది పాపకర్మ దుష్కర్మ నివారణ కలుగుతుంది అఖండమైన ప్రాప్తి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాపాలను కూడా దశిస్తాయి అఖండ పుణ్యయోగాలు తీస్తాయి కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది కావున కార్తీక మాసంలో విశేషంగా కర్కాటక రాశి జాతకులు ప్రధానంగా ఆవు పాలతో అభిషేకం చేయించుకోవడం విశేషమైన పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది అన్నాభిషేకం చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రుణ బాధల నుంచి బయటపడతారు శ్రీమాత్రేమ